డొంక తిరుగుడు. ఒక గ్రామంలో రామయ్య అనే సంపన్న గృహస్థు ఉండేవాడు. ఆయన మంచితనం, తెలివితేటల్ని గురించి అందరూ గొప్పగా చెప్పుకునేవారు. ఎదటివాడు చెప్పే ఎంత చిన్న అబద్ధాన్నైనా ఆయన చమత్కారంగా మాట్లాడి డొంక తిరుగుడు ప్రశ్నలు వేసి ఇట్టే గ్రహించేసేవాడు. రామయ్యకు పెళ్ళీడుకొచ్చిన కూతురున్నది. మంచి ఆస్తిపరుడు కనుక ఆయనతో వియ్యమందాలని చాలామంది వచ్చి తమకున్న ఆస్తిపాస్తుల విషయమై చిలువలు పలువలు అల్లి ఘనంగా చెప్పుకునేవారు. రామయ్య అలాంటి వాళ్లను ఒకటి రెండు ప్రశ్నలడిగి నిజం తెలుసుకుని మర్యాదగా పంపించేసేవాడు. ఒకసారి సుబ్బారాయుడనే దూరగ్రామం అతను రామయ్య దగ్గరకు వచ్చి, నా కొడుకు అన్ని విధాలా మీ అమ్మాయికి తగినవాడు. ఇక ఆస్తి సంగతంటారా, మీరు మరోలా అనుకోకండి, మీకన్నా ఒక మెట్టు పైవాడినే అన్నాడు. రామయ్య చాలా తాపీగా, మీరు మరోలా అనుకోకండి, ఒక చిన్న ప్రశ్న. మీ ఇంట్లో ఎలుకలు, పిల్లులు, కుక్కలు ఈ మూడు ఉన్నాయా అన్నాడు. సుబ్బారాయుడు చిరాకు పడుతూ, అలాంటివి మా ఇంట్లో లేవు అన్నాడు. ఈ సంబంధం మాకిష్టం లేదు అన్నాడు రామయ్య. సుబ్బారాయుడు వెళ్ళిపోయాక రామయ్య భార్య భర్తతో, పెళ్లి మాటల్లో ఈ ఎలుకల, పిల్లుల, కుక్కల సంగతెందుకు అన్నది. ధాన్యమున్న చోట ఎలుకలు, పాడి పశువులున్న చోట పిల్లులు ఉంటాయి. ఆస్తిపరుడైన వాడు తప్పకుండా కాపలా కుక్కల్ని పెంచుకుంటాడు. ఈ వచ్చినాయన ఇంట ఈ మూడూ లేవు. దాన్ని బట్టి తెలియటం లేదా ఆయనకున్న ఆస్తిపాస్తులేవిటో అన్నాడు రామయ్య.